ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా సిద్ధవటం మండలం లింగంపల్లి పంచాయతీ కడపాయపల్లెలో బుధవారం రాత్రి అయ్యప్ప స్వామి గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గురుస్వాములు, ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మొదటగా స్థానిక కోదండ రామాలయంలో అయ్యప్ప స్వామికి అభిషేకాలను పూర్తి చేశారు. ఉత్సవ విగ్రహాన్ని ఊరేగింపుతో పాటు దీపం పట్టే స్త్రీలు కోలాట ప్రదర్శన చూపర్లను ఆకట్టుకుంది. అయ్యప్ప స్వాములకు, భక్తాదులకు ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
జడా సీను గురుస్వామి చిన్న వెంకట సుబ్బారెడ్డి స్వామి, భాస్కర్ రెడ్డి స్వామి వచ్చారు.
సహకరించిన దాతలు మరియు గురుస్వాములు మీకు సంబంధించిన వాయిస్ ఇస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. దాదాపు 10 అవుతుంది. మంగళవాళ్ళపల్లె శ్రీనుస్వామి ఎక్కడున్న ట్రాక్టర్ దగ్గరికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. బంగారుపల్లె చిన్న అలియాస్ సుబ్బరాయుడు సభ అయిపోయిందంటే వాయిస్ ఇస్తే గురుస్వాములు, సహకరించిన దాతలు, మీడియా మిత్రులు వెళ్ళిపోతారు.
సిద్ధవటం మండలము kadapaya palli గ్రామంలోని అయ్యప్ప స్వామి గ్రామోత్సవము రెండవ వార్షికోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. కన్యాస్వాములు మరియు కలశం పట్టేటువంటి స్వాములు అందరూ కూడా గొప్పగా ఏర్పాటు చేసినారు. గ్రామ కమిటీ మరియు అయ్యప్ప స్వాములు భిక్ష ఏర్పాటు చేసినారు. అంగరంగ వైభవంగా అందరూ kadapaya palli స్వాములు, లింగంపల్లి స్వాములు, నాచుపల్లి గురుస్వాములు, కాజీపల్లె, డానాపల్లె గురుస్వాములు, భక్తులు, అయ్యప్ప స్వాములు అందరూ కూడా అయ్యప్ప మాలధారణ వేసినటువంటి అయ్యప్ప స్వాములు కూడా చాలామంది వచ్చి అంగరంగ వైభవంగా జరిగింది.
కాజీపల్లె, గానపల్లె స్వాములు, గురుస్వాములు, మంగళం మాసపల్లి స్వాములు, గురుస్వాములు అందరూ వైభవంగా జరుపుకుని వస్తారు అయ్యప్ప స్వామి శరణమయ్య. పేరు స్వామి? కృష్ణారెడ్డి స్వామి.
వందల మంది స్వాములు వస్తే దీపాలు బట్టి ఇక్కడ కోలాటం అయితేనేమి, ఇక్కడ స్వాములు వారు పాటలతో కానీ అలరించి ప్రతి ఒక్కరూ ఇక్కడ పాల్గొని గురుస్వాములు అదే మాస్పల్లె గురుస్వాములు వచ్చి ఇక్కడ పూజ చేసి అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం రెండో సంవత్సరము పూజ జరగబడును. స్వామి శరణమయ్య. నా పేరు గంగిరెడ్డి స్వామి.
ఊరు ఊరు కదిలి వచ్చి ఇక్కడ ఉన్న గ్రామానికి ఈ అయ్యప్ప స్వామి ఊరేగింపు అజరామంగా జరగాలని విచ్చేసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులందరికీ మా హృదయపూర్వక గ్రామం తరపున మేము అందరికీ అయ్యప్ప స్వామి భక్తులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.